బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో కౌంటింగ్కు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఈ నేపథ్యంలో కృష్ణా యూనివర్సిటీలోని కౌంటింగ్ కేంద్రాలను రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా సందర్శించారు. కౌంటింగ్ కేంద్రంలో అలజడులు సృష్టిస్తే అరెస్టు చేసి జైలుకు పంపుతామని హెచ్చరించారు. కౌంటింగ్ రోజున ఎటువంటి అల్లర్లకు తావు లేకుండా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టామని స్పష్టం చేశారు.
Our only concern, my controller of exams person is here. Uh, we have declared the U G results, B A, B S C, BCom. P G results, we are planning their results. We are permitted to come back to work from.
మచిలీపట్నంలో కృష్ణా డిస్ట్రిక్ట్ సంబంధించి స్ట్రాంగ్ రూమ్స్ ఏడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి ఇక్కడ. స్ట్రాంగ్ రూమ్స్ తర్వాత కౌంటింగ్ సెంటర్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చాము. బేసికలీ రెండు రకాల ఇష్యూ చూడడానికి రావడం జరిగింది. ఒకటి, రేపు ఫోర్త్ని ఉన్న కౌంటింగ్ సంబంధించి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంటర్నెట్ సౌకర్యాలు, బ్యారికేడింగ్, మూవ్మెంట్ ఫ్లో అన్నీ సరిగ్గా చేయడం జరిగింది జరిగిందా లేదా. సెకండ్, సెక్యూరిటీ విషయంలో what type of arrangements are here. So ఈరోజు అన్ని చూసిన తర్వాత ఆల్ టేబుల్స్ అన్ని ప్రతి కాన్స్టిట్యున్సీలో నాలుగు పద్నాలుగు పద్నాలుగు టేబుల్స్ పెట్టడం జరిగింది. All halls halls are properly now prepared. So on that day of counting, counting లోపల హాల్లో ఎవరైనా ఏమైనా డిస్టర్బ్